Hi friends, welcome to Devansh Study Circle. TS 6వ తరగతి సైన్స్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యాలను తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే కదా. ఓకే, ఇప్పుడు 15వ, ఇదివరకే 14 పాఠాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు 15వ పాఠం అంటే 15వ యూనిట్ కాంతి నీడలు ప్రతిబింబాల గురించి మనం తెలుసుకుందాం. సూర్యకాంతి భూమిని చేరడానికి 8 నిమిషాల 17 సెకండ్ల సమయం పడుతుంది. ఆకుపచ్చ, ఎరుపు, నీలం రంగులను ప్రాథమిక వర్ణాలు అంటారు. నీటి బిందువుల గుండా సూర్యకాంతి ప్రయాణించినప్పుడు ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. బల్బు వెలగడానికి ఉపయోగపడే విద్యుత్లో 10% కాంతిని ఇస్తే మిగతా 90% ఉష్ణానికి సరిపోతుంది. కాంతి సెకన్కు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాంతిని గురించి అధ్యయనం చేసే శాస్త్రంను దృశ్యశాస్త్రం, ఆప్టిక్స్ అంటారు. భూమి నుంచి కాంతి చంద్రుని చేరడానికి 1.255 సెకండ్ల సమయం పడుతుంది. సూర్యకాంతి సముద్రంలో 262 అడుగుల లోతు వరకు ప్రయాణిస్తుంది. తెల్లని కాంతిలో 7 రంగులు ఉంటాయి. లేజర్ కూడా ఒక రకమైన కాంతి కిరణమే. శరీరంలో ఏర్పడే కణతులను తొలగించడానికి వైద్యశాస్త్రంలో లేజర్ కిరణాలను ఉపయోగిస్తారు. సమయాన్ని కొలవడానికి ఉపయోగించే సడన్ డయాల్లో నీడల ఆధారంగా సమయాన్ని కొలుస్తారు. గాజు, నీరు, గాలి మొదలైన మాధ్యమాలలో కాంతి వేర్వేరు వేగాల్లో ప్రయాణిస్తుంది. కాంతినిచ్చే వస్తువును కాంతి జనకం అంటారు. సూర్యుడు, వెలుగుతున్న బల్బు, వెలుగుతున్న కొవ్వొత్తి మొదలైనవి కాంతి జనకాలుగా ఉదాహరణలు. కాంతిని తన గుండా ప్రసరింపజేయని పదార్థాలను కాంతి నిరోధక పదార్థాలు అంటారు. కాగితం, అట్టా, చెక్క, ఇనుము మొదలైనవి కాంతి నిరోధక పదార్థాలకు ఉదాహరణ. కాంతిని తన గుండా ప్రసరింపజేసే పదార్థాలను పారదర్శక పదార్థాలని అంటారు. గాజు, గాలి మొదలైనవి పారదర్శక పదార్థాలకు ఉదాహరణలు. కాంతిని తమ గుండా పాక్షికంగా ప్రసరింపజేసే పదార్థాలను పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారు. పాలిథిన్ కవర్, నూనె పూసిన కాగితం మొదలైనవి పాక్షిక పారదర్శక పదార్థాలకు ఉదాహరణలు. తర్వాత అపారదర్శక పదార్థాలు మాత్రమే స్పష్టమైన నీడలను ఏర్పరుస్తాయి. తోలుబొమ్మలాటలో తెర మీద నీడలతో వివిధ రకాల కథలను, గాథలను ప్రదర్శిస్తుంటారు. కాంతి సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తుంది. ఏదైనా వస్తువు మీద పడిన కాంతి తిరిగి వెనుకకు మళ్ళడాన్ని పరావర్తనం అంటారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ లాస్ట్ చివరి యూనిట్ మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.